అధికారంకి వచ్చింది. ఆరు గ్యారంటీ పథకాలతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తొమ్మిది గ్యారంటీ పథకాలతో రాబో ఎన్నిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతా ఉంది. ఈ గ్యారంటీ పథకాల్లో ప్రధానమైంది రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ, మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు. మూడవది వచ్చేసి యువతకు సంబంధించి రెండు లక్షల ఇరవై ఐదు వేల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తానే వాటిని భర్తీ చేయడం జరుగుతుంది. నాలుగవది వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు సంబంధించి వృద్ధులకు, వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షను, వికలాంగులకు నెలకు ఆరు వేల రూపాయల పెన్షను నెల మొదటి రోజునే ఇంటి వద్దనే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ గ్యారంటీ పథకం ప్రత్యేక హోదా పది సంవత్సరాలు పది సంవత్సరాలు అమలు చేయడం. తర్వాత పేదలకు సంబంధించి ఇళ్లకు సంబంధించి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించి ఇవ్వడం. ఈ విధంగా గ్యారంటీ పథకాలు తొమ్మిది గ్యారంటీ పథకాలతో రాబో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. మరి ఈ గ్యారంటీ పథకాలు అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే హస్తం గుర్తు మీద ఓటు వేయాలి. కాబట్టి ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది, ఈ గ్యారంటీ పథకాల కోసం హస్తం గుర్తు మీద ఓటు వేసి కడప పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారిని, అదేవిధంగా బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి హస్తం గుర్తు మీద కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి ఎన్డి విజయజ్యోతి గారిని గెలిపించవలసిందిగా బద్వేలు నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.